మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజున ప్రజలందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం. ఈ రోజున మనం ప్రత్యక్షంగా ముమ్మిడివరం నియోజకవర్గంలోని పార్వతీ కుండలేశ్వరం స్వామి దేవస్థానంలోని స్వామివారిని దర్శించుకుంటూ, అలాగే ఈ రోజున ఈ గుడి పక్కన మన నాగు గారు అలాగే విలేకర్ రాజు గారు ఆధ్వర్యంలోని ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరంలోని కూడా వాళ్ళిద్దరూ కూడా కలిసి ఇక్కడ ఉన్న భక్తులు వచ్చిన ఈ నెల నెల రోజులు ఇంకా పైన అవుతుంది. ఈ రోజులు అన్ని రోజులు కూడా భక్తులు వస్తున్న వాళ్ళందరికీ కూడా భోజనం ఏర్పాట్లు చేస్తూ వాళ్ళు కూడా అన్ని విధాలుగా అందు అందుబాటులో పెడుతూ చాలా సౌకర్యంగా చేయడం జరిగింది. అదే విధంగా ఈ సంవత్సరం కూడా వాళ్ళు మళ్ళీ మరొకసారి కూడా పెట్టారు. దానికి వారందరికీ కూడా ధన్యవాదం తెలుపుకుంటూ, అలాగే ఈ ప్రాంతంలోని రేపు రాబోయే పుష్కర పుష్కరాలకు కూడా అన్ని విధాలుగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. మీరు చూస్తున్నారు గతంలోని కుండలేశ్వర స్వామి ఈ దేవస్థానంలోని ఇక్కడ చాలా వరకు ఏ విధంగా కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. రేపు రాబోయే పుష్కర్ ఘాట్లను కూడా ఇక్కడ రావాల్సిన ఇక్కడ చేయాల్సిన సదుపాయాల ఏర్పాట్లు కూడా అన్నిటినీ కూడా మనము ఆల్రెడీ ఆల్రెడీ దానిపైన మేము పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఏ విధంగా రోడ్డు వైడనింగ్ అయినా సరే, లేకపోతే ఆ ప్రాంతంలోని భక్తులు వస్తున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ విధంగా సౌకర్యాలు అన్నీ ఉండే విధంగా ఆ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. త్వరలోనే వాటిని అన్నిటి మీద స్పష్టత మీ అందరికీ కూడా తెలియపరుస్తామని, అదేవిధంగా ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా అన్ని విధాల సౌకర్యాలు ఉండాలి. అలాగే మీడియా మిత్రులు కూడా ఆ ఒక ప్రశ్న అడగడం జరిగింది, ఇక్కడ హుండీ అనేది విషయం గురించి ఇక్కడ సదుపాయం లేదని, దాన్ని కూడా మన ఎమ్మెల్యే గారు డాక్టర్ బుచ్చిబాబు గారు ఆయన కూడా స్పందించి ఆయన తెలియపరిచింది ఏంటంటే ఖచ్చితంగా దాని గురించి ఇప్పుడు ఐదు లక్షల కన్నా దాటింది కాబట్టి జియో ప్రకారం ఇప్పుడు ఇక్కడ కూడా ఏర్పాటు చేస్తాం. లోకల్గా అందరితోని కూడా ఒక్కసారి సంప్రదించి దాని గురించి స్పష్టత తెలియపరుస్తామని కూడా మరొకసారి తెలియపరుచుకుంటాం. అదేవిధంగా ఇక్కడ ఒక శ్మశానం ఏర్పా దాని గురించి ఒక నలభై ఐదు లక్షలతోని దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పడి అన్ని విధానంగా ఇక్కడ ప్రజలు పడిన సమస్యల పైన అన్నిటి స్పష్టత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని మరొకసారి తెలియపరచుకుంటూ, నాతో పాటు జడ్పీ మన ఎమ్మెల్సీ గారు పేరాబత్తుల రాజశేఖర్ గారు, అలాగే డాక్టర్ సుబ్బ సుబ్బరాజ్ గారు, అలాగే ఇతర నాయకులు అందరూ ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా కలిసి రావడం చాలా ఆనందంగా ఉంది. మరొక్కసారి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్తీక మాసం శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ నెల ఫస్ట్
ప్రధానంగా సిక్స్ ఏ అంటే ఐదు లక్షల లోపున్న దేవాలయాలకి హుండీలు లేదన్న జీవో ఉన్నప్పుడు ఎందుకంటే ఐదు లక్షలు దాటింది కాబట్టి నా దృష్టికి మొన్నే డిపార్ట్మెంట్ తీసుకొచ్చారు, పంతులు గారు కూడా వచ్చారు. అంటే పూర్వం నుంచి కూడా ఏంటంటే ఈ గుళ్ళో నలుగురు ఐదుగురు భక్తులు వచ్చేవారు, అటువంటిది ప్రసిద్ధిగా అందింది కాబట్టి ఆ దేవాలయాన్ని ఇప్పుడు దాకా ఏదైతే మన బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళు వాళ్ళు పోషించకుండా రావటం, మన చాగంటి కోటేశ్వరరావు వచ్చిన తర్వాత దీనికి మరింత దక్షిణ కాశీ దే- ప్రసిద్ధి చెందడం వల్ల ఇప్పుడు దినదినాభివృద్ధి అవుతుంది కాబట్టి తప్పనిసరిగా డి డిబ్బీ సదుపాయం కూడా ఏర్పాటు చేస్తాం. అది కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. లోకల్గా లోకల్లో ఉన్న నాయకుల్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్న బ్రాహ్మణుల్ని అందరినీ సంప్రదించి, డిపార్ట్మెంట్ సంప్రదించి దానికి సరైన న్యాయం అందరికీ జరిగేలాగా, మరి ప్రభుత్వానికి కూడా ఇన్కమ్ రావాలి. ఎందుకంటే ఇప్పుడు చ- ఇక్కడ డ- అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నుంచి మరి చోర్స్ కూడా పెరుగుతుంది కాబట్టి.